ఈవేళ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం నందు ఆవుల పబ్బము శ్రీ శ్రీ గంగమ్మ తల్లి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ఈవేళ న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మొత్తం దేవస్థానం చీటుతో కలిపి పదకొండు జతలు పాల్గొన్నాయి. పది జతలు రావడం జరిగింది. పదకొండవ పేరు పదవ పేరు దేవస్థానం రావడం జరిగిందండి. డ్రా తీస్తున్నాం. ఆ యొక్క పది పేర్లు నమోదు చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమానులు అందుబాటులోకి రావాలి. డ్రా తీస్తున్నాం. ఇప్పుడు ఎన్ని గంటలకు పెద్దామన్నా? సరే పెద్ద నేను వచ్చి పిలుస్తాను, తెలుసు కదా.
నువ్వు ఒకటిన్నరకే పిలిచాలా? అది ఎందుకంటే రెండు అంటే వాళ్ళు రెండున్నర మూడు అవుతుంది అట్లా.
మొదటి చీటీకి ఎవరు వచ్చినా, మొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే కరెక్ట్గా ముప్పై నిమిషాల నుంచి నేను పిలుస్తా. రెండు గంటల కరెక్ట్గా ఉండాలా. మొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే, ఏ జత అయినా సరే, మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం, లోపలికి వచ్చి కాడి కట్టుకునే దానికి అవకాశం. రెండో జత నుండి కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా. బండ పాయింట్లో పెట్టే లోపు జత లోపలికి రావాలి, ముందే తెలియజేస్తున్నారు కమిటీ వారు. సమయం ఇరవై నిమిషాలు. సారథులు ఏడుగురు, చర్నాకోలు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదయా. వెనకమ్మడి ఉంటారు కమిటీ వాళ్ళు. ప్రతి ఒక్క జతకు కూడా విజ్ఞప్తి, తోకలు పట్టుకోవడం కానీ అట్లా ప్రయత్నాలు మాత్రం చేసుకోకండి. అందరికీ చెప్తున్నాం. వాళ్ళు కమిటీ వాళ్ళు క్యాన్సిల్ అంటే క్యాన్సిల్ చేస్తాం చెప్తున్నా. పేర్లు నమోదు చేసుకున్న వారు అందుబాటులోకి రావాలి. డ్రా తీస్తున్నాం. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం బోల్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. రెండు గంటలకు స్టార్ట్ అండి. మొదటి జత ఏ జత అయినా సరే. ఒకటి జత రెడీ కావాలి. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి. పదకొండు పల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజెస్ మారంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా మూడవ జతగా రెడీ కావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగనపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా బీరం బుల్స్ మూడవ జత అండి.
ఏమో ఆ మంచి వద్దంటున్నారులే.
గంగనపాలెం వారు తొమ్మిదవ జత. శ్రీలతో జంగం బ్రదర్స్ జంగం గురు లోహిత గారు, బొందెల దిన్నె, తాడిపత్రి మండలం, అనంతపూర్ జిల్లా కమ్మాయి. జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు, రేగడి కొత్తూరు, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపూర్ జిల్లా ఆరవ జత. కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు శశికళ గారు, వెంగనపల్లి, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా కమ్మాయి. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తా నారాయణ స్వామి గారు, జేకొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత ఐదవ జత అండి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో జంగం బ్రదర్స్ జంగం గురు లోహిత గారు, బందుల దిన్నె, తాడిపత్రి మండలం, అనంతపూర్ జిల్లా కంబైన్. జిఎంఆర్ బోల్స్ భూమిరెడ్డి రామాంజనమ్మ గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపూర్ జిల్లా వారి జత నాలుగవ జత అండి.
అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపెంట జత్తిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి, వేముల మండలం, కడప జిల్లా. మార్తలేనా రాసినాడు? ఏం అడిగినాడు? మార్తలేనా? ఏం కాదు ఇది. ఏడు. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్. శ్రీ కంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. పదవ జతగా రెడీ కావాలి. కల్లూరు గ్రామ కమిటీ తరపున మీరు ఒకటి తీసుకోండి.
కూర్చోండి వద్దాడి.
రెండు కమిటీకి రెండోది వచ్చింది. ల- శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన లక్ష్మీ శరణ్యారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిది ఉంది. ఎనిమిది ఎనిమిది అండి, కోటకందుకూరు వారు.
నీకు పో, సర్చ్ చేసుకోపో. నీకుండే
మొదటి జత శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం బ్రహ్మానందరెడ్డి గారు, సాకం బోల్స్, వాసనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా రెడీ కావాలి.
పోయి ఇంకా దాన్ని సాల్వ్ చేసుకోపో. బయటికి ఇచ్చి
అయ్యా, రెండవ జత దేవస్థానం చీటీ తరపున వచ్చింది కాబట్టి రెండవ జత లేదు కాబట్టి మూడవ జత రెడీ కావాలి. మొదటి జత అయిపోతూనే వీరంబుల్స్ వారు మీరు రెడీ కావాలి. మీరా? ఆ, చెప్పినారు చెప్పినారు రాస్తాం.